Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు శానిటైజర్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వారు మీ ఇంటికి పంపుతారు. ఈ మధ్యకాలంలోనే శానిటైజర్లు ఎంతగా అమ్ముడవుతున్నాయో మనందరికీ తెలిసిందే. మీరు వీటిని ప్యాక్ చేసి అధిక లాభాలు పొందొచ్చు. ముందుగా లిక్విడ్ని మంచి బాటిల్స్లోకి పోయాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ని కూడా అతికించాలి. మీరు దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పదహారుకు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. అది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం. కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. Hundred percent verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్స్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ అట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.